హాయ్ హలో ఫ్రెండ్స్, మేము ఇప్పుడు ఒక Remote control car కొన్నాం. దీనికి సిక్స్ హండ్రెడ్ ఎబోవ్ వరకు ఉంటుంది. ఇప్పుడు మీకు ఇది ఎలా ఉంటుందో దీని గురించి చెప్తాను.
సార్
ఫస్ట్ ఓపెన్ చేద్దాం. నేను మీకు చూపించబోతున్నాను. ఇది కంట్రోలర్. దీనికి టూ బ్యాటరీస్ ఉన్నాయి. మేము అప్పుడే తెచ్చి వేసేసినాం. టూ బ్యాటరీస్ ఉండాల్సి వస్తుంది. ఏ బ్యాటరీ అని పెద్దగా ఉండాలి. కేసు పెట్టాలి. ఇప్పుడు అలాగే ఈ కార్కి ఒక చార్జర్ గిట్ట ఉంటుంది. చార్జర్ కార్కి ఒక చార్జర్ కూడా ఉంటుంది. ఇది చార్ కార్కి పెట్టేయాలి. ఫైవ్ సిక్స్ అవర్ వరకు పెడితేనే ఒక వన్ అవర్ వరకు అయినా నడుస్తుంది. ఒకటి పెడితే సరిపోదు కార్కి. ఇప్పుడు మీకు ఈ కార్ చూపించబోతున్నాను. ఇక్కడ off and on button, charging పెట్టాలన్నా కదా, ఇంకో ఇక్కడ అది పెన్ ఇలా ఇలా పెట్టేసి ఇది ప్లగ్లో పెట్టేస్తే అయిపోతుంది, ఛార్జింగ్ ఎక్కుతుంది.
ఛార్జింగ్
ఇప్పుడు మీకు ఇది రెడ్ కలర్ కూడా చాలా బా చాలా బాగుంది. లైట్ లైట్ లైట్లు కూడా వస్తాయి, కానీ అవి ఖరాబ్ అయిపోయినాయి. ఇవి లైట్స్ నైట్ టైంలో కనిపిస్తాయి ఫ్రెండ్స్. మనం ఇప్పుడు కార్ గురించి తెలుసుకుందాం. కార్కి ఫోర్ ఫోర్ బ్యాటరీస్ ఉండాలి. పెట్టేయాలి ఫోర్ బ్యాటరీస్. అంతే, ఫోర్ సెల్స్ ఇందులో వేసేయాలి మనం, అప్పుడు ఇది పనిచేస్తుంది.
ఛార్జింగ్
చూద్దాం మనం ఇప్పుడు ఇది ఎలా పనిచేస్తుందో. ఇది ఆన్ చేసి మీకు ఇది ఎలా నడుస్తుందో చూపిస్తా. ఇది ముందుకి, ఇది వెనకాలకి, సైడ్స్. ఇప్పుడు కారు వెళ్తుంది. దీని దీని సిగ్నల్ చాలా వరకు అందుతుంది, చాలా దూరం వస్తుంది సిగ్నల్, అక్కడ దాకా వస్తుంది. చూపించు. కారు అక్కడికి మళ్ళీ తీసుకువెళ్తున్నా.
ఎలా ఉంది ఫ్రెండ్స్? బాగుందా? బాగుంటే కామెంట్స్.
బాగుంది. మీకు కానీ కార్ నచ్చితే మీరు కామెంట్ చేయండి. మీకు కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.